అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో శివుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలుసు. అయితే ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ద్రవ్యం తిరిగి పొందగలరు. నువ్వుల నూనెతో అభిషేకించిన అపమృత్యువు నశించగలదు. ఆవు పాల అభిషేకం సర్వ సౌఖ్యములను ప్రసాదించును. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యం, యశస్సు లభించును. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. చెరుకు రసంతో అభిషేకించిన ధనవృద్ధి కలుగును. మెత్తని చక్కెరతో అభిషేకించిన దుఃఖనాశనం కలుగును. మారేడు బిలవదల జలము చేత అభిషేకం చేసిన భోగభాగ్యములు లభించును. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగును. పుష్పోదకం చేత అభిషేకించిన భూలాభము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకము సకల సంపదలను కలిగించును. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములను ఇచ్చును. భస్మాభిషేకం చే మహాపాపాలు నశించును. బంగారపు నీటితో అభిషేకం వలన ఘోర దారిద్ర్యము నశించును. గంధోదకం చేత అభిషేకించిన సత్పుత్ర ప్రాప్తి కలుగును. నీటితో అభిషేకించిన నష్టమైనవి తిరిగి లభించును. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పెరుగుతో కలిపిన అన్నమును శివలింగానికి మొత్తంగా అద్ది తర్వాత పూజ చేస్తారు. పూజ జరిగిన తర్వాత ఆ అన్నమును ప్రసాదంగా పంచిపెట్టుదురు. చూడటానికి ఈ అన్నలింగార్చన చాలా బాగుంటుంది. ద్రాక్షరసంచే అభిషేకం మొనర్చిన ప్రతి దానిలో విజయం లభించును. ఖర్జూర రసముచే అభిషేకం చేసిన శత్రుహానిని హరింపజేస్తుంది. నేరేడు పండ్లు రసముచే అభిషేకించిన వైరాగ్య సిద్ధి లభించును. కస్తూరి కలిపిన నీటిచే అభిషేకించిన చక్రవర్తి ప్రాప్తి కలుగును. నవరత్నోదకంచే అభిషేకం చేసిన ధాన్యము, గృహ, గోరుద్ధిని కలిగించును. మామిడి పండ్ల రసం చేత అభిషేకం చేసిన దీర్ఘవ్యాధులు నశించును. పసుపు నీటితో అభిషేకించిన మంగళప్రదము అగును. శుభకార్యములు జరుగును. విన్నారు కదండి, మన అర్హతకు, మన అనుకూలతకు, మనకు అవసరమైన దాన్ని బట్టి ఆ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఆ ప్రతిఫలం అన్నది తప్పకుండా ఉంటుంది. ఏమీ లేకపోయినా దోసటి నీళ్ళైనా శివార్చనకు సరిపోతాయట. కానీ దేవుడి మీద నమ్మకం ఉండాలి. మనం చేసే పూజ అభిషేకంలో శ్రద్ధ ఉండాలి. అందరికీ హరహర మహాదేవుడు ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ స్వస్తి.